River basin కు రివర్ బెడ్ కు తేడా తెలియని జగన్ అమరావతిపై విష ప్రచారం చేస్తున్నారని మంత్రి నారాయణ దుయ్యబట్టారు. భూ సమీకరణ సమయంలో రైతుల్లో ఆందోళన సృష్టించేందుకే రాజధానిపై మిడిమిడి జ్ఞానంతో విషం చిమ్ముతున్నారని మండిపడ్డారు. అమరావతిని ఇక ఎవరూ ఆపలేరని ఉద్దేశంతో తప్పుడు ప్రచారం చేస్తున్నారన్న మంత్రి నారాయణతో ETV ముఖాముఖి.
రాజధాని అమరావతిపై వైసీపీ నేత జగన్ చేసిన వ్యాఖ్యలు ఒకంత గందరగోళాన్ని సృష్టించాయి. మరి దీనిపై ప్రభుత్వ స్పందన ఏంటి అన్నది మనతో మంత్రి నారాయణ ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్, ఏదైతే నదీ గర్భంలో రాజధాని కడుతున్నారో దీనికి సంబంధించి సుప్రీంకోర్టు సైతం జోక్యం చేసుకోవాలంటూ జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఎలా చూస్తారు? అసలు దీనిపై మీ స్పష్టత ఏంటి?
అసలు నదీ గర్భంలో ఎక్కడ కడుతున్నారో నాకు అర్థం కాల. నదీ గర్భంలో ఎక్కడ కట్టాము ఏందనేది తెలియలే, ఎందుకు మాట్లాడారా తెలియదు. ఎంతో వేగవంతంగా వర్క్ జరుగుతున్నాయి. ఎంత వేగవంతంగా జరుగుతుందంటే 350 కిలోమీటర్ రోడ్డు జరుగుతున్నాయి, అన్ని ట్రంక్ రోడ్స్ జరుగుతున్నాయి, 1500 కిలోమీటర్ లేఅవుట్స్ ఆల్ రోడ్స్ జరుగుతున్నాయి, ఐకానిక్ టవర్స్ జరుగుతున్నాయి, 5 అసెంబ్లీ జరుగుతుంది, హైకోర్టు జరుగుతుంది, అధికారులకు నిర్మించే 426 హౌసెస్ అవి కంప్లీట్ జరుగుతున్నాయి ఎంతో వేగవంతంగా. రేపు మార్చికల్లా అయిపోయేట్టుగా ప్రయత్నిస్తున్నాం అధికార భవనాలు. 1.5 ఇయర్లో ట్రంక్ రోడ్స్ ఎదురు ప్రయత్నిస్తున్నాం, 2.5 ఇయర్స్లో లేఅవుట్స్. ఈ విధంగా ఎంతో వేగవంతంగా ఎక్కడ పట్టినా రాష్ట్రంలో డిస్కషన్ ఏంటంటే అమరావతి రాజధాని ఎంతో వేగవంతంగా పుంజుకున్నది, బ్రహ్మాండంగా జరుగుతున్న పేరు వచ్చింది. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి గారు చెప్పారు, ఈ రాజధాని 34,000 ఇచ్చిన రైతుల యొక్క ల్యాండ్ విలువ పెరగాలంటే, సస్టైన్ కావాలంటే ఇక్కడ ఒక ఎకనామిక్ యాక్టివిటీ రావాలి. ఎకనామిక్ యాక్టివిటీ రావాలంటే ఇమీడియట్గా ఒక ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ సిటీ స్టార్ట్ చేయండి, ఒక 2500 ఎకరాల్లో ఒక స్మార్ట్ ఇండస్ట్రీ స్టార్ట్ చేయండి, అదేవిధంగా ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ చేయమంటే ఫస్ట్ యాక్చువల్గా ఒక ఇన్నర్ రింగ్ రోడ్డుకి, రైల్వే ట్రాక్కి, అదేవిధంగా ఒక ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ సిటీకి 16,667 ఎకరాలు క్యాబినెట్లో అప్రూవ్ తీసుకున్నాం. దాని మీద విలేజ్లో స్టార్ట్ చేసాం. ఆ విలేజ్లో ఒకేసారి 1900 ఎకరాలు ఉంటే 400 ఎకరాలు ఒక గంటలో ఇచ్చేశారు. అంటే 21% ఆఫ్ the land ఆ విలేజ్ ఒక గంటలో వచ్చింది. ఒక విలేజ్ ఉంది, 300 ఎకరాలు ఇస్తామని చెప్పి పంపించారు. బహుశా ఈ మధ్య అంతా ప్రయత్నించారు, ఏది ఈ యొక్క ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ సిటీ కానీ, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కానీ, లేదా స్మార్ట్ ఇండస్ట్రీస్ కానీ రాకుండా ఉండటానికి అనేకమైన ఇబ్బందులు ప్రయత్నించారు. ఆ ఇబ్బందులన్నీ మేము ఓవర్కమ్ చేస్తున్నాం. ఓవర్కమ్ అంటే వాళ్ళతో మాట్లాడి సాల్వ్ చేస్తున్నాం. ల్యాండ్ ఇస్తుంటే వీళ్ళు ముందుకు వెళ్ళిపోతున్నారు, ఇంక ఇది ఆగదు, మీ 3 సంవత్సరాలు పూర్తి చేస్తారని విషం కమ్ముతూ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు ఎలా ఉన్నాయంటే, నదీ గర్భంలో బిల్డింగ్లు కడతా ఉన్నారు. ఎక్కడ కడుతున్నామండి?
అంటే విషం కమ్మటం ఇంకేం లేదు. అంతేకాకుండా విజయవాడ 40 కిలోమీటర్లు అన్నారు. విజయవాడ ఏంటంటే వెస్ట్రన్ బైపాస్ వచ్చింది, అది 3.2 కిలోమీటర్లు, 3.3 పక్కనే ఇంకొక ఐకానిక్ బ్రిడ్జ్ రాబోతుంది. ఏదైనా ఒక నాయకుడు చెప్పేటప్పుడు చెప్పాల, ఇక్కడ వచ్చి వాటర్ లేదు, రోడ్డు లేదు, ఎలక్ట్రిసిటీ లేదండి. 29 గ్రామాలు ఉండారండి. ఇక్కడ ప్రజలు నివసిస్తున్నారు. ఇక్కడ నివసించేది ప్రజలు. వాళ్ళకి రోడ్లు ఉన్నాయి, వాటర్ ఉంది, ఎలక్ట్రిసిటీ ఉంది. ఈరోజు ఆ గ్రామాలను కూడా మోడర్నైజ్ చేయడానికి 900 కోట్లతో చేయమని గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు. డిపిఆర్లు చేశాం, వర్క్ స్టార్ట్ చేశారు. ఇంత ఇదిగా, ఇంత పాజిటివ్గా అమరావతి రాజధాని కన్స్ట్రక్షన్ జరుగుతూ ఫర్దర్ డెవలప్మెంట్ కోసంగా ల్యాండ్ పుల్లింగ్ జరుగుతూ ఉంటే దాన్ని ఓర్వలేక దాన్ని ఆపాలనే ఉద్దేశంతో ఈరోజు విషం కమ్ముతూ మాట్లాడేది కరెక్ట్ కాదు.
ఇంకో కీలక వ్యాఖ్యలు కూడా చేశారు. అసలు రాజధాని అనేది ఎక్కడ అవసరం ఉండదు, ముఖ్యమంత్రి ఎక్కడ ఉంటే అక్కడ అదే రాజధాని అవుతుంది అన్నట్టు మాట్లాడారు. దీన్ని ఎలా చూస్తారు ఈ వ్యాఖ్యలను?
అంటే ముఖ్యమంత్రి గారు ఒకరోజు విజయవాడలో కూర్చుంటే అది రాజధాని, ఒకరోజు విశాఖపట్నంలో కూర్చుంటే రాజధాని, ఒకరోజు కడపలో కూర్చుంటే రాజధాని అవుతుందండి. రాజధాని అంటే ఒక్క ముఖ్యమంత్రే కాదు, ముఖ్యమంత్రి గారితోటే మంత్రులు, అనేక మంది అధికారులు ఉండాలా, వాళ్ళందరూ ఉండాలి, రెగ్యులర్గా డిస్కస్ చేయాలి, డిస్కషన్ చేయాలి. ఏదో ఒక ఇద్దరు ముగ్గురు డిసైడ్ చేసేది కాదండి, ప్రజల యొక్క సమస్యలు డిస్కస్ చేయాలి. కాబట్టి ఖచ్చితంగా ప్రపంచంలో ఎక్కడ తీసుకున్నా ప్రపంచంలో ప్రతి దగ్గర ఒక ప్రతి రాష్ట్ర ప్రతి దేశానికి ఒక రాజధాని ఉంటుంది, ప్రతి రాష్ట్రానికి ఒక రాజధాని ఉంటుంది. ఆ రాజధానిలోనే యాక్చువల్గా అడ్మినిస్ట్రేషన్ అంతా జరుగుతుంది, అక్కడ అసెంబ్లీ ఉంటుంది. కాబట్టి ఎక్కడైనా ఒక రాజధాని ఉండాలి. అసలు ఎందుకైనా మాట్లాడేది తెలీదు. ఒక సీఎంగా పనిచేసిన వ్యక్తి ముఖ్యమంత్రి ఎక్కడ కూర్చుంటే అదే రాజధాని అంటే రోజుకు ఒక ప్లేస్లో కూర్చుంటే అది రాజధాని అవుతుందా? ఏదైనా మాట్లాడేటప్పుడు ఆలోచించి టెక్నికల్గాను ఏదైనా మాట్లాడాలా. ఒక ముఖ్యమంత్రిగా ఉండేవాడు అలా మాట్లాడటం కరెక్ట్ కాదు. మళ్ళా రాజధాని మీద మూడు ముక్కలాట్లాగా ఆడేదానికి ప్రయత్నిస్తున్నారు. ఇలా ప్రయత్నిస్తే జరగబోయేది ఏంటంటే 0 సీట్లు 2034.
అలాగే కేంద్రానికి సంబంధించి ఏదైతే ఇంకా చట్టబద్ధత అంశం ఇంకా పెండింగ్లో ఉండటం, అలాగే ఇటువైపు వైసీపీ వాళ్ళు కూడా రైతులు మళ్ళీ గందరగోళానికి భయపెట్టే విధంగా కూడా మరి మరోసారి చేస్తూ పొంతనలేని వ్యాఖ్యలు చేస్తుంటాం. ఈ గందరగోళానికి సంబంధించి క్లారిటీ ఎప్పుడు వచ్చే అవకాశం ఉంది? ఈసారి పార్లమెంట్లో ఈ చట్టబద్ధత కల్పించే అవకాశం ఉందంటారా ఏంటి?
రైతు సోదరులు ఏదైతే యాక్చువల్గా అడిగారనండి, మీరు అడిగినట్టు దానికి సంబంధించి గౌరవ ముఖ్యమంత్రి గారు స్వయాన ప్రైమ్ మినిస్టర్ గారు మన అమరావతిలో వర్క్స్ రీస్టార్ట్కి వచ్చినప్పుడు స్వయాన వారే ఇచ్చారు లెటర్, ఇది రైతు సోదరులు అడుగుతున్నారు. అదేవిధంగా అమిత్ షా కూడా ఇవ్వటం జరిగింది. నిన్న పోయినప్పుడు కూడా అమిత్ షా కూడా ఇచ్చారు. అదేవిధంగా గౌరవనీయ మంత్రివర్యులు, కేంద్ర మంత్రివర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు, అదేవిధంగా రామ్మోహన్ నాయుడు గారు కూడా పర్సనల్గా ఫాలోఅప్ చేస్తున్నారు. ఇలా పర్సనల్గా నిన్న పోయినప్పుడు కూడా ముఖ్యమంత్రి గారు మాట్లాడొచ్చారు. ఖచ్చితంగా దానికి పాజిటివ్గా రిజల్ట్ రావడానికి అన్ని విధాలా ప్రయత్నిస్తున్నా చేయటం జరుగుతుంది.
సార్, అమరావతిపై పదే పదే గందరగోళ ప్రకటనలు దేనికి సంకేతం అంటారు? అసలు ఎందుకని అంటే అటు రివర్ బెడ్కి రివర్కి ఆనుకుని కట్టే క్యాపిటల్కి మధ్య అసలు తేడాని ఎట్లా చూస్తారు ఏంటి?
అసలు రివర్ బెడ్కి రివర్ బేసిన్కి ఫస్ట్ ఉన్న తేడా తెలుసుకోవాలండి. రివర్ బేసిన్కి రివర్ బెడ్కి ఉన్న తేడా తెలుసుకొని మాట్లాడాలి. ఏమీ తెలియకుండా కొద్ది కొద్దిగా విడివిడి జ్ఞానంతో మాట్లాడితే ప్రజల్ని గందరగోళం పట్టించడం జరుగుతుంది. అది కరెక్ట్ కాదు. మీరు ఏదైనా టెక్నికల్గా అన్నీ స్టడీ చేసి మాట్లాడండి. మాట్లాడిస్తే ప్రజలు అప్రిషియేట్ చేస్తారు. కాబట్టి ఏదైనా మాట్లాడేటప్పుడు ప్రాపర్గా మాట్లాడాలి, కానీ విషం జిమ్ముతూ ప్రజలను అడ్డదారులు పట్టించడం కరెక్ట్ కాదు.
ఇది రాజధాని అమరావతికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై మంత్రి నారాయణ స్పందన. కెమెరా పర్సన్ నరేష్తో విఎస్ఎన్ కృష్ణ, ETV news, Amaravati.